చూచి హాయ్. పాలు.
సైకిల్ ఏది? ఇది నాకు.
ఏ తా సైకిల్ అంట.
నేను చేసుకెళ్తున్నా. నా సైకిల్ రా. ఏది? ఎక్కడ ఏది? నేను చేసుకెళ్తున్నా.
పొద్దున్న లేవగానే ముందు పాలు పిండికి రావాలి. పాలు పిండుకొచ్చి పాలు పోస్తే వాళ్ళకి ఇచ్చి రావాలి.
నెక్స్ట్ టీ తాగుతాం.
పిల్లి పిల్లి ఓ పిల్లి. అమ్మ వదులు వదులు పిల్లి వదులు వదులు. అరే అరే. పోయిందిలే పోయిందిలే.
దాంతో ఎందుకు?
దాంతోనే కావాలి వీడికి. పిల్లిని కొట్టుకుని ఎదురేస్తున్నాడు.
చుక్కేస్తే మంచిది.
అది పిల్లికా? అందుకే వచ్చిందమ్మ పాప అది.
అంతే వచ్చేది రోజు పొద్దున్న లేకుండా ఇంటి వచ్చింది.
వాడేమో అట్లా తీసుకెళ్ళాడు. పెట్టు.
జున్ను పాలు.
జున్ను పాలు.
ఒకసారి బెల్లం వేయాలి.
ప్లేటు వెయ్యి.
ఎందుకంటే
ఆడబెట్టు ప్లేట్.
ఒకసారి బెల్లం అయిపోతే
ఈరోజు టిఫిన్ వచ్చేసి యాజ్ టీజ్గా అట్లు, చికెన్ కర్రీ.
అచ్చు మొక్క
కూరగాయలు తీసుకున్నాం అంట మా.
తీసుకో.
నిన్నేమో ఎవరికో ఇచ్చాడు జున్ను పాలు. పల్లెటూరులో బర్రీ ఇంటే వేరే వాళ్ళకి ఇవ్వటం కామన్ కదా.
ఇవ్వాలి అట్లా అడుగుతారు పాపం, బరిగొడ్లు లేని వాళ్ళు అడుగుతారు. మళ్ళీ మా ఖాతాలో వాళ్ళు ఖాతాగా పాలు పోసే వాళ్ళు
అది సరిపోద్దా బెల్లం?
ఇంకేస్తారు కొంచెం.
యాలకులు కూడా. యాలకులు, బెల్లం యాలకులు వేసేది.
అంతే.
కొంతమంది గడ్డిలాగా చేస్తారు కదమ్మా.
అట్లా మన ఇంట్లో చేయొచ్చు.
చేయొచ్చు కానీ అట్ట తినరంట.
టేస్ట్ ఉండదమ్మా, ఇట్లా బాగుంటుంది.
బెల్లం చి ఉప్పు. ఇంకోండి ఇరిగిపోయింది అమ్మా, అసలు ఊరికి ఇరిగిపోయింది మా పాలు. బెల్లం ఇంకా కరగల.
కాదు, వేడి వేడిదే తినాలి, జున్ను బాగుంది.
మా అమ్మ వాళ్ళు పొలం వెళ్తున్నారు కొంచెం ఎండ వచ్చేసరికి.
ఫోన్ తీసుకెళ్ళరా నాన్న. ఆయన ఇప్పుడు ఇప్పుడు చెప్పాడు.
బెండకాయ ఎప్పుడు ఇప్పటికి ఇప్పుడు చెప్పారని ఇప్పటికి ఇప్పుడు అన్నం కూరలు వండుతున్నారు.
అన్నం ఉడికిద్ది.
అన్నం ఉడికింది, బాక్స్ కూడా పెట్టేసా.
పెడతా.
ఎండ వచ్చిందో లేదో పొలం వెళ్తున్నారు. బాగా ఎండ కాసిద్ది ఈరోజు అయితే. బాక్సులు పెట్టి అందులో కాదు.
జున్ను పాలు తీసుకురా కాద్దాం. అంత బత్తలు.
అమ్మ ఫోన్ ఎత్తు, వస్తున్నారని చెప్పు, అన్నం పెట్టుకుంటున్నాను చెప్పు. అమ్మమ్మ
ఉన్నాయి. ఆయనకి మేకడిదియా దాన్ని పోసి తెద్దాం, సరేనా?
సరే.
బెండకాయ పచ్చడి, పెరుగన్నం. చూసావా పెరుగన్నం? పెట్టేస్తా.
మందులే. ఆ కవర్లో మందులు పెట్టొచ్చు, వాడు పారిపోతున్నాడు.
మన కండలు రెండు తీసుకున్నావా?
ఆ కండ
చొక్కాలు?
చక్కాలు కూడా.
కండ మరేం తీసుకున్నావు?
ఇంకో కండ పెట్టాడు.
ఏం కండ?
అదిగో.
అసలు ఎంత కిందకి వచ్చింది?
ఏ చీరాల బాపట్ల దగ్గర ఉన్నాడు.
ఎంత కిందకి వచ్చింది?
చాలా కిందగా పోతున్నారు. నీ కూడా కానొస్తున్నారు అందరూ.
సౌండ్ కూడా చూడు సైకిల్ దిగటం చూడు.
ఏంటిదమ్మా, ఏంటిదే?
హాయ్ మా లింకు.
ఈడు కూడా వస్తాడంటమ్మా. వస్తాడంటమ్మా అమ్మమ్మ తాతమ్మంట.
అమ్మమ్మ ఏందే?
నువ్వు ఏషా లేకుండా వదిలిపెట్టు మా, వదిలిపెట్టు మా, నేను రాను. బాయ్ చదువుతున్నాడు, రమ్మంటాం కాదు మా, నేను రాను, వదిలిపెట్టు అన్ని. పొలమమ్మా దా.
ఇప్పుడే వస్తా. బండి మీద తీసుకురా, బండి మీద ఎక్కించరా.
బండి మీద అయితే.
బండి నేను కూడా బండి ఎక్కుతా.
రాడంట.
బండి ఎక్కుతానమ్మా, నేను కూడా బండి ఎక్కుతా. ఇప్పుడు ఆ స్కూటీ తీసుకురామా, స్కూటీ మీద ఎక్కించుకుంటా. దియ్య మళ్ళీ వచ్చింది, ఇప్పుడే వచ్చింది. కిల్లరికి ఇచ్చి మనకి ఎందుకు ఆత్మ.
దామ్మా దా.
ఏంది ఎల్లుంది?
ఏది అంటున్నాడు?
ఫోన్ మనకి. నువ్వు బండి మీద ఎక్కువ.
బాయ్ చెప్పు.
స్కూటీ ఎక్కువ వస్తావా? ముద్దు పెట్టు. అమ్మో, నా బట్టు.
అయ్యో.
బండి తీసుకెళ్తా. ఎదురు పెట్టి అనుకుంటా. ఏడుతుంటే బండి మీద
ఏం చేయమంటా నన్ను? నువ్వు అంటే ఇంటికాడుండు.
వాళ్ళంతా కూర్చొని ఉండారు ఆడ. ఏం తెలుసా ఇక?
పో మరి, నువ్వు, మేము వెళ్తాంలే, నువ్వు పో. నువ్వు పో, వాడు వస్తాడు. వెళ్తుందంట అమ్మమ్మ. మళ్ళీ వదిలిపెడతానికి వచ్చి. గాలికి బట్టలు మొత్తం కింద పడిపోయినాయి. మళ్ళీ గాలి కొడుతుంది, చల్లటి గాలి.
ముగ్గులు పడినాయి. రోజు అమ్మ ఇంటికాడ ఉంటారు కదా, ఇలా రోజు లేకపోయేసరికి అది లాగుంది బోరుగా. వాళ్ళ వరకు అన్నం వండుకొని వెళ్ళారు కదా, ఇప్పుడైతే నేను మా నాన్నకి నాకు మా హస్బెండ్కి అయితే వండుతున్నా. పొద్దున్న బెండకాయ కూర చేసింది కదా. చేసా చూడండి, కొన్ని ఉన్నాయి అంట్లు.
ఓటేయ్
వాడు చూడు రే బాయ్ నాడా చిన్న వాడికంటే మా పప్పులు చిన్న డబ్బా నీళ్ళు ఇటీరా ఇట్టి
గాలి పుట్టుకుండి అక్క అక్క పెద్ద గాలక్క ఇంత పిల్లోడు.
తాత వాడిని తీసుకోవే.
ఎందుకు ఇంత పిల్లోడు ఎత్తిరిపోయాడు అక్క.
ఒరే కొనుక్కొచ్చుకుందాం రా, మరి పోదాం రా. కొని పెడతారా?
నువ్వు కొని పెడతాడంట పో.
అవన్నీ పారిపోయమ్మా కాసిన నీళ్ళు కొని పెడతారా?
నువ్వు ఇట్రా, నువ్వు లే పక్కకు లే, పక్కకు రా. అటు చూపి చెట్లు గాలి కొడుతుంది.
తీసుకోవాల్సింది కదా.
ఇల్లు ఎట్టుందో వంటకి ఇది లాగే లేదు. ఇప్పుడు అమ్మోళ్ళు వస్తే తిడతారు. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేయాలి. ఈ గాలికి వెనక చెట్లు మొత్తం వచ్చి పడుతుంది. పెట్టేసుకుని ఉంచు ఉంచు. ఏడుస్తుందా ఎందుకు?